galatheyulaku రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. దేవుడు పౌలు ద్వారా తెలియజేస్తున్న ఈ వాక్యాన్ని పరిశీలించినట్లయితే మనుషులు మోసపోతూ దేవుణ్ణి వెక్కిరిస్తున్నారు. ఏ విధంగా మోసపోతున్నారు, ఏ విధంగా దేవుని వెక్కిరిస్తున్నారు అంటే, వేసే విత్తనం ఒకటి, కోయాలనుకుంటున్న పంట మరొకటి. ఒకచోట ద్వేషాన్ని విత్తి ప్రేమను కావాలని కోరుకుంటున్నారు. కొందరేమో వారు చెప్పేవన్నీ అబద్ధాలే, కానీ వారికైతే అన్ని నిజాలే చెప్పాలని కోరుకుంటున్నారు. మరికొందరేమో అన్యాయంగా జీవిస్తుంటారు, కానీ వారికి దేవుడు న్యాయం చేయాలని కోరుకుంటారు. ఇతరులకు సహాయం చేయరు, కానీ దేవుడు వారికి సహాయం చేయాలంటాడు. ఈ విధంగా ఒక్కో విత్తనం విత్తుతారు, పంట వేరేది కోయాలనుకుంటున్నారు. కానీ దేవుడు తను తెలియజేస్తున్న మాట ఏమి? నేను వెక్కిరింపబడను. నువ్వు న్యాయాన్ని నాటినావా న్యాయాన్నే కోస్తావు, అన్యాయాన్ని నాటినావా అన్యాయాన్నే కోస్తావు. నువ్వు ప్రేమను నాటుతున్నావా ప్రేమ అనే పంట కోస్తావు, ద్వేషాన్ని నాటుతున్నావా ద్వేషం అనే పంటను కోస్తావు. ఈ వాక్య భాగంలో గమనించవలసిన మరొక అంశం ఏమిటంటే, ఒక విత్తనాన్ని మీరు నాటినట్లయితే పంట అనేది ఒకే విత్తనంగా బయటికి రాదు. ఉదాహరణకు వరి, జొన్నలు, కందులు ఈ విధంగా పంటను తీసుకున్నట్లయితే, ఈరోజు విత్తనం వేసినట్లయితే అది 3 months 6 monthsకు ఒక విత్తనం అనేది 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను ఫలిస్తుంది. అనగా 1 కేజీ విత్తనాలు మీరు నాటినట్లయితే అది 30 కేజీలు, 60 కేజీలు, 100 కేజీల పంటను ఇస్తుంది. ఈ విధంగా మంచి అనే విత్తనాన్ని మీరు నాటినట్లయితే మంచి ఫలాన్ని తగు సమయంలో కోస్తారు. చెడు అనే విత్తనాన్ని మీరు నాటినట్లయితే చెడు ఫలాలనే తగిన సమయంలో కోస్తారు. అది ఏ విధంగా ఉంటుందంటే, ఉదాహరణకు అవసరంలో ఉన్న ఒక వ్యక్తికి నీకు చేతనైన సహాయం నువ్వు చేసినట్లయితే నీ అవసరంలో దేవుడు 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను సహాయం చేస్తాడు. కానీ అవసరంలో ఉన్న ఒక వ్యక్తికి నీకు చేతనై కూడా నువ్వు సహాయం చేయలేదనుకో, నీ అవసరతలో కూడా దేవుడు 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను సహాయము అందించడు. ఎవరు కానీ ముళ్ళ చెట్టు వేసి ద్రాక్ష పళ్ళను కోయగలరా? కాబట్టి దేవుడు పౌలు ద్వారా తెలియజేస్తున్నాడు, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఇదే విషయాన్ని యాకోబు భక్తుడు కూడా యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15, 16 వచనాలలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. ఇందులో దురాశ అనగా మనం ఏది విత్తుతామో ఆ పంట కోయాలనుకోవడం ఆశ, మనం విత్తని పంటను కోయాలనుకోవడం దురాశ. ఈ వాక్యాన్ని పౌలు చెప్పిన విధంగా మనము మలుచుకున్నట్లయితే దురాశ అనే విత్తనాన్ని నాటి పాపము అనే పంటను కోస్తారు. ఆ పాపము మరణానికి దారితీస్తుంది. మరణము అనగా మనుషులందరూ చనిపోయే మరణం గురించి మాట్లాడడం లేదు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో మండుచుండు అగ్నిగుండంలో పాలు పొందడమే రెండవ మరణము అని దేవుడు తెలియజేస్తున్నాడు. యాకోబు భక్తుడు కూడా పౌలు వలె మోసపోకుడి అని తెలియజేస్తున్నాడు. దేవుడు మీకు తెలియజేస్తున్నటువంటి ఈ వాక్య సత్యాన్ని మరికొందరితో పంచుకొనండి.